ఏమండి, జనసేనకి రండి, పక్కకి రండి, పక్కకి రండి. వ్యూ రావట్లేదు.
Down down Sakshi! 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 క్షమాపణ చెప్పాలా జగన్మోహన్ రెడ్డి? క్షమాపణ చెప్పాలా మహిళలకి జగన్మోహన్ రెడ్డి? క్షమాపణ చెప్పాలా మహిళలకి జగన్మోహన్ రెడ్డి? క్షమాపణ చెప్పాలి భారతీ రెడ్డి! క్షమాపణ చెప్పాలి భారతీ రెడ్డి! క్షమాపణ చెప్పాలి భారతీ రెడ్డి!
ఏమండి,
క్షమాపణ చెప్పాలి భారతీ రెడ్డి! క్షమాపణ చెప్పాలి భారతీ రెడ్డి!
కొంచెం వెనక్కి వెళ్ళండి.
క్షమాపణ చెప్పాలి భారతీ రెడ్డి! క్షమాపణ చెప్పాలి సజ్జల!
నాలుగు రోజులుగా ఈ సాక్షి ఛానల్లో ఏదైతే
ప్రజల్లోకి వచ్చి క్షమాపణ చెప్పాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వెంటనే సాక్షి పేపర్ని, అదేవిధంగా ఎలక్ట్రికల్ మీడియాని మొత్తాన్ని తస్మత్ రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా కొమ్మినేని అరెస్ట్ చేశారు, అదేవిధంగా కృష్ణరాజుని అరెస్ట్ చేయాలి, అదేవిధంగా ఏవన్ ముద్దాయిగా ఈరోజు భారతిరెడ్డి గారిని కూడా పెట్టాలి, యావత్ యాజమాన్యాన్ని కూడా దీంట్లో పెట్టాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దీని తక్షణమే ఈరోజు సాక్షి దినపత్రిక ఎవరైతే ఎండి ఉన్నారో ప్రజల్లోకి వచ్చి, అదేవిధంగా మీడియా ముందుకు వచ్చి క్షమాపణ చెప్పకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి సాక్షి హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి, జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి సాక్షి పేపర్లు, ఎలక్ట్రికల్ మీడియా మొత్తాన్ని కూడా అడ్డుకుంటాం, బయటకు కూడా రానివ్వం, తస్మాత్ జాగ్రత్త అని తెలియజేస్తా ఉన్నాం.
వ్యవస్థీకృత నేరగాళ్లుగా సాక్షి మీడియా ఛానలు, దాని యాజమాన్యం, దాంట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎందుకంటే మేము ఎంతో నువ్వు దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు నీ ఛానల్లో చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాలని, అదేవిధంగా సాక్షి యాజమాన్యం క్షమాపణ చెప్పాలని ఒక ప్రజాస్వామ్య రీతిలో మేము అడుగుతూ ఉంటే నువ్వు లెక్కలేనితనంగా ఇంకా రెచ్చగొట్టే విధంగా ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి ముందుకు వచ్చి సంకర తెగ అని మాట్లాడతారా? రాక్షసులు పిశాచులు సంకర తెగ అని మాట్లాడుతున్నావు అంటే నీ యొక్క వైఖరి ఒకటే, నువ్వేదో ఆషామాషిగా అన్నటువంటి మాటలు కాదు, చర్చల సందర్భంగా వచ్చినటువంటి మాటలు కాదు ఇవి. మీరు కావాలని ఒక వ్యవస్థీకృత ఆర్గనైజ్డ్ క్రైమ్గా ఈ మాటలు అంటూ ఉన్నారు. కాబట్టి దీన్నన్నింటినీ పెంచి పోషిస్తున్నటువంటి సాక్షి ఛానల్ని వెంటనే బ్యాన్ చేయాలి. అదేవిధంగా ఈ యొక్క సజ్జల రామకృష్ణారెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఇటువంటి దుర్మార్గ వ్యాఖ్యలు వీళ్ళు ఈ విధంగానే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని
Down down Shankar జాతి Sajjala, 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 down down.
మూసివేయాలి సాక్షి మీడియాని, మూసివేయాలి సాక్షి మీడియాని. మహిళలకు క్షమాపణ చెప్పాలి భారతీ రెడ్డి. పరదాలు పెట్టుకొని వాడు తిరిగాడు, వాడు గోండా ఫోర్ ట్వంటీ గాడు కాబట్టి వాడు పరదాలు పెట్టుకొని తిరిగాడు. మాలాగా పబ్లిక్ గా తిరగమనని, జనంలోకి వచ్చి చూడమనని మా పవర్ ఏంటో చూపిస్తాం వాడికి. లంచా కొడక ఎవడనుకుంటా కబడ్దారు, నోటికి వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళు మాట్లాడేమంటే మాత్రం పద్ధతిగా ఉండదు, మర్యాదగా ఉండదు. మేము చెప్తున్నాము, ఎవరు గొండాలో ఎవరు ఫోర్ ట్వంటీలో అన్నీ తెలుసు. అందుకే మిమ్మల్ని పదకొండు సీట్లు ఇచ్చారు. ఈసారి ఆ పదకొండు కూడా లేకుండా మిమ్మల్ని తరిమి తరిమి తన్ని దాకా ఇదే పని చేస్తాం మేము. లంచ కొడకలారా, ఒక అమ్మకే పుట్టి పుట్టినాటి కొడుకు అయితే అట్ట మాట్లాడరు. శంకర్ జాతి మాటలు శంకర్ జాతి వాళ్ళు శంకర్ జాతి వాళ్ళని సజ్జలు గారు నిన్న మాట్లాడేది ఏం మాట్లాడినాయి? ఆ మాటలైనా మాట్లాడేది ఆడవాళ్ళని. ఎవరండి వాడు అసలు? వాడెవడండి మమ్మల్ని అంటానికి? మా ముందుకొచ్చి మాట్లాడమనండి.
అమరావతి నిజంగానే దేవతల రాజధాని అనేది చూసుకోలేని పరిస్థితుల్లో ఈ రోజు వైసీపీ ప్రభుత్వం ఉన్నది. గత ఐదు సంవత్సరాలుగా వీళ్ళు చేసిన పాలన ఏదైతే ఈ రోజు బయటపడుతున్న పరిస్థితుల్లో వీళ్ళు ఏం చేయాలో చేతగాని పరిస్థితి వీళ్ళ దగ్గర ఉండటంతో ఈ రోజు మహిళలపై మహిళలు చేతగాని వాళ్ళు అనుకునే కాన్సెప్ట్ లో వీళ్ళు ఈ రకంగా మాట్లాడుతున్నారు. అలాగే అమరావతి అనేటటువంటి విషయాన్ని కానీ అమరావతి ప్రస్తావన కానీ ఈ రోజు తీసుకురాకుండా మాట్లాడుతున్న సందర్భం. కానీ ఇక్కడ మాట మార్చి కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళని అన్నాను అంటే అని అనడం మళ్ళీ.
మారడం జరిగింది. ఇక్కడ ఎవరైనా మహిళ మహిళే, మహిళకి ప్రాధాన్యత ఇస్తారు. అందులో ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడే ఏర్పడుతున్నటువంటి రాష్ట్రంగా గుర్తించి ఈ రకమైన పరిస్థితి తీసుకొస్తున్నందుకు ఇంకొకసారి పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఈ యొక్క ఎవరైతే ఇద్దరు తప్పు చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని యొక్క ప్రభుత్వం బయట సమాజం మా యొక్క మహిళలకు అప్పగించాలని కోరుతా ఉన్నాము. వీళ్ళకి చెప్పులు దండేసి చెప్పుతో కొట్టి ఇంకొక మనిషి అనేటటువంటి వాడు మహిళల గురించి అసభ్యంగా మాట్లాడకుండా చేస్తాము. కాబట్టి దయించి ఈ ప్రభుత్వం మా మహిళలకి అప్పచెప్పాలని ఆ యొక్క యాజమాన్యాన్ని అందరినీ కోరుతా ఉన్నాము.
అందరికీ నమస్కారం.
మాజీ అధ్యక్షుడు మనోడు <laughs> రన్నింగ్ అయినా?
ఎవరు ప్రెసిడెంట్?
ఓకే ఓకే ఓకే
అందరికీ నమస్కారం. రేపాకుల శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి సొంత భార్య అయినటువంటి వైఎస్ భారతీరెడ్డి గారు ఒక సాక్షి పేపర్కి ఈరోజు ఎండీగా ఉన్నారు. ఆ జర్నలిస్ట్ ఆ ఛానల్లో పనిచేస్తున్నటువంటి ఏదైతే కొమ్మినేని కానివ్వండి, అదే సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకున్నటువంటి సీనియర్ రామకృష్ణ రాధాకృష్ణ
రామ్ కృష్ణరాజు.
కృష్ణరాజు కానివ్వండి, వీళ్ళిద్దరూ ఈరోజు ఆ రోజు మాట్లాడి ఈ రోజుకి నలభై ఎనిమిది గంటల పైన అవుతున్నా సరే ఈరోజు మహిళల్ని ఆ ఛానల్లో అసభ్యకరంగా మాట్లాడినటువంటి సంఘటనని యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఐదు కోట్ల ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. భారతదేశంలో ఏ స్వతంత్ర హక్కు కూడా ఏ ఏ మనిషి కూడా మహిళని కించపరచరు. అట్లాంటిది ఈ ఆంధ్ర రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత భార్య వైఎస్ భారతీరెడ్డి గారు ఈరోజు వారి సొంత ఛానల్ అయినటువంటి సాక్షి దినపత్రికలో అసభ్యకరంగా మాట్లాడినందువల్ల యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి, యువత, మహిళలు, కార్మికులు, రైతులు, కర్షకులు అందరం కూడా ఈరోజు ఆ వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఉన్నాం. మహిళలకి ఏదైతే అమరావతి రైతులకి రాష్ట్ర మహిళల్ని కించపరిచి
గత రెండు రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక చెత్త ఛానల్ సాక్షి అసాక్షి అనే ఛానల్లో కొన్ని లఫంగాలు డిబేట్ కార్యక్రమంలో అమరావతి దేవతల రాజధాని అని అంటే దాన్ని విరుద్ధంగా అసహ్యంతో దేవతలు ఉన్న రాజధానిని ప్రజలు ఆదరించి మొన్న ఎలక్షన్లో పుట్టుగతలు లేకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చేపిస్తే ఈ యొక్క డిబేట్లో కొన్ని వ్యాఖ్యలు వాడారు.
news channel వస్తుందిలా బాబాయ్.
మహిళల పట్ల వాళ్ళకు ఉన్న అగౌరవం, మహిళా రాజధాని మనం అందరం కూడా కలిసికట్టు నిర్మించుకున్నామని ప్రయత్నం కృషి చేస్తూ ఉంటే, మరోవైపు జగన్మోహన్ రెడ్డి అండ్ కో వాళ్ళ యొక్క ఛానల్ ద్వారా మహిళల్ని అగౌరవపరిచి రాజధానిని కూడా అగౌరవపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి ఒక రాజధాని కూడా నిర్మించలేకపోయాడు గత ఐదేళ్ల పరిపాలనలో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి బాటలో ఆంధ్ర రాష్ట్రాన్ని ముందు నడిపించే నేపథ్యంలో దాన్ని ఊరవలేక ప్రజల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి, రాష్ట్ర రాజధాని లేకుండా ఎలా చేయాలని కుట్రలు కుతంత్రాలలో భాగంగా నిన్న మాట్లాడేమైన నీచమైన మాటలు నిజంగా చాలా బాధాకరం.